సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే మరొక అప్డేట్ అయితే రావడం జరిగింది. పట్టాలపై సాంకేతిక సమస్య సృష్టించి రైలు ఆపి మరీ దోపిడీ. ఏపీలో మరొక ఘోర రైలు దోపిడీ అయితే చోటు చేసుకుందన్నమాట. పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లాలో దోపిడీ దొంగలు రెచ్చిపోయారు. అర్ధరాత్రి సమయంలో అల్లూరు రోడ్డు, అదేవిధంగా పొడుగుపాడు స్టేషన్ల మధ్య దొంగల రైలును ఆపి దోపిడీకి పాల్పడ్డారు. పట్టాలపై సిగ్నల్స్లో సాంకేతిక సమస్యలు సృష్టించి బెంగళూరు ఎక్స్ప్రెస్, చండీగఢ్ ఎక్స్ప్రెస్లను ఆపారు. అనంతరం బోగిలోకి ప్రవేశించి మహిళల మెడలోని బంగారం బ్యాగులు దోచుకెళ్లారు. దాదాపు ముప్పై నిమిషాల పాటు రెండు రైళ్లలో దొంగల ముఠ బీభత్సం సృష్టించింది. దీంతో ప్రయాణికులు భయాందోళనకు గురై కేకలు వేశారు. బెంగళూరు ఎక్స్ప్రెస్లోని ఎస్ ఫోర్, ఎస్ ఫైవ్ బోగీలో మహిళల మెడలో బంగారు నగలు అయితే దుండగులు దోచుకెళ్లారు. పడుగుపాడు స్టేషన్ వద్ద మరికొందరిపై దాడి చేసి బంగారం లాక్కెళ్లారు. చండీగఢ్ ఎక్స్ప్రెస్లోని S two, S three, S five కోచ్ల్లో నగలను దోచుకోవడంతో పాటు బ్యాగ్లను ఎత్తుకెళ్లారు. నెల్లూరుకు చెందిన ఆర్పీఎఫ్, జీఆర్పీ బృందాలు నిర్లక్ష్యంపై ప్రయాణికులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. అల్లూరు స్టేషన్ రోడ్లోని సీసీటీవీ ఫుటేజ్లను పరిశీలిస్తూ విచారణ జరుపుతూ ఉన్నారు. మరోవైపు స్థానిక పోలీసులు కూడా ఈ ఘటనపై ఆరా తీస్తున్నారు. సో ఈ విధంగా చూసుకున్నట్లయితే ఏపీలోని రెండు రైల్లో రాత్రికి రాత్రే దోపిడీ దొంగలు బీభత్సం సృష్టించి మొత్తం అందరూ కూడా బంగారం అయితే లాక్కెళ్ళిపోయారనమాట. బ్యాగ్లో కూడా ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.